నలుగురులో ఐదు మందికి ఏం లేదా బాగుంది ఏం లేదు బీబీ బాగా నార్మల్ ఉంది షుగర్ ఎంత <laughs> रा బాగుంది మంచి సంతోషం ఏమో మాతల్లో ఏమో మాట్లాడతాం తెచ్చుకున్నాను బీపీ చెక్ చేసాను బీపీ బీపీ షుగర్ నార్మల్ ఉందా బా ఏముంది బా బీపీ వన్ ట్వంటీ బై ఎయిటీ కరెక్ట్ అంతే కూడా ఒక పాయింట్ అటు ఇటు లేదు వన్ ట్వంటీ బై ఎయిటీ ఎక్కడా న్యూ వసార్తీలోనా బా దేవుల ఆరోగ్యంగా ఉండాలి మా ఆశీస్సులు ఏమున్నాయి నేను మేము మీ వయసులో చెప్పినా నేను చాలా బ్రదర్ తీస్తాడే ఇవాల్టి మీ నామ ఈ కస్టమర్ సెంటర్ లోకి న 20 డేట్ లోకి ఫుల్ న సార్ గోపలా అవును ఆన్లైన్ లా ఫోను ఇది ఏంటి ఏంటి ఆ మాటలో వేసుకోలేను తెలుసు پورے బన గా అదే ఒక బర్ challange నా శుభే ఏనైక తీజ్ కలద న నెక్స్ట్ ఓన్లిస్ట్ కి సాబ్ చేద్దాం ఆ ఆ అమ్మ దరు 114 దోమల న సార్ అవి ఒక దోమ వచ్చి ఆదిన ఆ అలర్జీ అనమాట ఎదుగుతుందో ఈ ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటాయి ఐదు సంవత్సరాలు అది దోమలు పుట్టడం వల్ల కానీ దోమ వాలినా కానీ అలర్జీ అంటే బట్టల కింద చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ ఎక్కువ ఉంటాయి ఇద్దరిదే స్ప్రెడ్ చేస్తారు ఇది కూడా భయంకరంగా చెప్పలేదు చాలా బాగా ఏమంటే ఇది కొంచెం బాగా క్లాస్ ఏరియా కాబట్టి కొంచెం జనాలు తక్కువ ఫ్లోయింగ్ అయినా వచ్చారు బాగా బట్ కంపేరేటివ్లీ అదర్ డెన్స్ట్ ఏరియా లైక్ శ్రీనివాస్ నగర్ జిన్నానగర్ జిన్నా రోడ్ ఇక్కడ ఏమంటే డెన్స్ట్ ఏరియా మరి డెన్స్ ఎక్కువ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది పాపులేషన్ కొంచెం వచ్చే సార్ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు నమస్కారం ఈరోజు శ్రీరాములపేటలో శంకర్రావీధిలో ఉండబడిన ఈ ప్రభుత్వ స్కూల్లో ఉచిత వైద్య మెద మెగా శిబిరం నిర్వహించడం జరుగుతోంది ఈ కార్యక్రమం హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి సహకారంతో అలాగే వీరగాయత్రి హాస్పిటల్స్ వారి సహకారంతో ఈ ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం చేసేందుకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిందని చెప్పి నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వందల సంఖ్యలో పేషెంట్లు వస్తూ ఉన్నారు పేదవాళ్ళు వస్తున్నారు ఒకే అనేక వ్యాధులతో బాధపడే వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి వచ్చి ఆ వ్యాధి బయ బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు అదేం జరుగు అదేమైతే దానివల్ల సకాలంలో ఆ పరీక్షలు చేయించుకొని సంబంధిత మందులు వాడడం జరిగితే అది ప్రాణానికే మంచిది ఈ సందర్భంగా ఇక్కడ అనేక కార్యక్రమాలతో హోలిస్టిక్ వారు ఈసీజీ ఎకో అలాగే ఎంజోగ్రామ్ గ్రామ్ కూడా చేయడం జరుగుతుంది ఎన్జిఓ గ్రామ్ ఒకవేళ అవసరమైతే హాస్పిటల్లో చేస్తారు అది కూడా ఉచితంగానే సో ఏదైనప్పటికి కూడా చాలా సంతోషంగా ఉంది ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ హాస్పిటల్స్ వారికి ఎందుకంటే ఈరోజు డాక్టర్ కూడా మన వర్మ సార్ కానీ ఈయన ప్రముఖ కార్డియాలజిస్ట్ సార్ చాలా ప్రముఖ హాస్పిటల్ కూడా ఇంత గతంలో చేసినారు అలాగే ఇక్కడ ఉండబడిన ప్రతి డాక్టర్ కూడా మంచి అనుభవం ఉన్నవాళ్ళు మన వీరనాథరెడ్డి సార్ అంటే వీరప్రసాద్ రెడ్డి సార్ అందరికీ తెలిసిందే చైల్డ్ స్పెషలిస్ట్ అయినా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రొద్దుటూరు ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు సో ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఈ క్యాంపులు ఇక్కడితో ఆగవు రాబో రాజుల్లో ప్రతి ఏరియాలో ప్రతి వార్డులో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపెట్టి ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉండే దిశగా ప్రయత్నం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అందరికీ నమస్కారం పదమూడవ వార్డు ఇర్ఫాన్ బాషన్న కౌన్సిలర్ ఆయన తరఫున ఈ క్యాంపు నిర్వహించబడుతున్నది మెయిన్గా నేను చిన్నపిల్లల డాక్టర్ను నా పేరు డాక్టర్ వీరప్రసాద్ రెడ్డి వీరగాయత్రి హాస్పిటల్ ప్రొద్దుటూరు చిన్నపిల్లలకు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వర్షాల నుంచి వాళ్ళకు శుభ్రతగా పెట్టుకోవాలి పరిసర ప్రాంతాలను శుభ్రతగా పెట్టుకొని దోమలు ఎక్కువ రాకుండా చూసుకోవాలి మంచి ఆహారం పెట్టాలి వాళ్ళకు ఆకుకూరలు కూరగాయలు పండ్లెట్టు మంచి ఆహారం పెట్టి రోగ నిరోధక శక్తి పెంచుకోవాలి చిన్నపిల్లలను బాగా చూసుకుంటే వాళ్ళకు రోగాలు రాకుండాంటే మంచిగా ఉంటుంది వాళ్ళకు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్తే అండి నా పేరు నరసింహారావు శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరు బ్యాంకులో నేను జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను కొన్ని రోజుల క్రిత ఇర్ఫాన్ బాషా గారు నాకు కాల్ చేయటం జరిగింది యాక్చువల్లీ చాలామంది వేరే సేవలు చేస్తుంటారు కొంతమంది ఎలాగంటే కొంత దానం చేయటం సపోజ్ బియ్యం కానీ ఏదైనా సరుకులు కానీ ఇలాంటివి వేరే విధంగా కొన్ని కొన్ని దానం చేస్తూ ఉంటారు బట్ అది కొంతవరకే ఉంటుంది ఏది చేయాలన్నా కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉంటేనే మన సంసారమైనా సక్రంగా చేసుకోగలం మనం డబ్బైనా ఇంకో విధంగా వర్క్ చేసుకుని సంపాదించుకోగలం ఏ పని చేయాలన్నా ఆరోగ్యంగా ఉండాలి సో ఆ ఉద్దేశంతో ఇర్ఫాన్ బాషా గారు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి చాలా నేను చాలా మందిని అర్థం చేస్తున్నాను కామన్గా బీపీ షుగర్ ఉన్నా కూడా చాలామంది చూపించుకోవటం లేదు అది ఏంటంటే చాలా లైట్గా తీసుకుంటున్నారు సో ఒక్కోసారి బీపీ అనేది హై అయినప్పుడు బ్రెయిన్లో ఉండే ఆ నర్వ్స్ అని కూడా బరస్ట్ అయ్యే అవకాశం చాలా ఉన్నాయి ప్రాక్టికల్గా నేను మా ఇంట్లోనే చూశాను అది సో అలాంటివి చాలా నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది దానివల్ల ప్రాణాలు కూడా పోయే అవకాశం చాలా ఉన్నాయి సో అలాంటి సంఘటనలు దొరకకుండా ఉంటాయని ఇలాంటి కార్యక్రమాలు చేసి రిఫన్ బాషా గారు ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉంది అది మా హాస్పిటల్ని ఆశ్రయించి ఇలా మీ డాక్టర్స్ని పంపించగలిగితే నేను ఇలాంటి సేవలు నేను చాలా చేస్తానని అడిగారు సో ఆ ఉద్దేశంతో మా హాస్పిటల్ నుంచి ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రాజశేఖర్ వర్మ అండ్ జనరల్ మెడిసిన్ డాక్టర్ నాగశేఖర్ రెడ్డి గారు అండ్ ఆర్థోపెడిక్ డాక్టర్ హరీష్ బాబు గారు ముగ్గురు కూడా ఇక్కడ సేవ చేయడానికి వచ్చారు సో ఇలాంటి కార్యక్రమాలు రిఫన్ గారి తరఫున మేము చేయడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాం అవసరమైన వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద యాంజియోగ్రామ్ కానీ యాంజియో ప్లాస్టిక్స్ కానీ స్టంట్లో అవన్నీ కూడా మేము ఆరోగ్యశ్రీ కింద చేయడానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి నా పేరు డాక్టర్ జి రాజశేఖర్ వర్మ నేను పొద్దుటూరు శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ లాగా వర్క్ చేస్తున్నానండి ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ మాషా గారి ఆధ్వర్యంలో ఇంతకు మునుపు కూడా ఫిబ్రవరి మాసంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి అప్పుడు కూడా సారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి చాలామంది అక్కడ లోకల్గా ఉన్న ప్రజల్ని తీసుకొచ్చి చాలామందికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేయడానికి హెల్ప్ చేశారు ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఉద్దేశంతో అదే సదుద్దేశంతో మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది సో ప్రొద్దుటూరు శ్రీసీ హోలిస్టిక్ హాస్పిటల్ వారి సహకారంతో ఈ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందండి నలభై సంవత్సరాలు పైబడిన ప్రతి వాళ్ళు ఈ మధ్య కాలంలో మన లైఫ్ స్టైల్ ప్రకారము బీపీ షుగరు చాలా అన్కంట్రోల్గా జరుగుతూ ఉంది సో రెగ్యులర్గా హెల్త్ చెకప్లు చేయించుకోవడం అనేది ఎప్పుడైనా మంచిది ఇలాంటి ఫ్రీ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు ఇలాంటి ప్రజాసేవ చేసే విఫంబాష అలాంటి వారు వారు చేసే ఈ కార్యక్రమాల్లో పాల్గొని కనీసం ఈ ఫ్రీ సర్వీసెస్లోనైనా మీరు వచ్చి పరీక్షలు చేయించుకొని వ్యాధి నిర్ధారణ చేయించుకొని సకాలంలో మీరు ట్రీట్మెంట్ ఎర్లీగా స్టార్ట్ చేసుకుంటే మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి మన హోలిస్టిక్ హాస్పిటల్ కొద్దుటూరు బ్రాంచ్లో కూడా ఆరోగ్యశ్రీ ఫెసిలిటీస్ ఈహెచ్ఎస్ ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి మీరు హాస్పిటల్కి వచ్చినా కానీ అన్నీ ఉచితంగా చేయబడతాయండి హార్ట్ అటాక్ వచ్చిన మొదటి గంటలో ఎమర్జెన్సీ యాంజియోగ్రామ్స్ కానీ ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీస్ కానీ అప్పటికప్పుడు స్టంట్ అమెరికా చేయడం కానీ అధిక రక్తపోటుతో అడ్మిట్ అయిన వాళ్ళకి వెంటిలేటర్ సదుపాయాలు కానీ పక్షవాతం వచ్చిన వాళ్ళకి వెంటిలేటర్ సదుపాయాలు కానీ క్రిటికల్ కేర్ వసతులు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి మన హోలిస్టి ప్రొద్దుటూరు బ్రాంచ్లో సో ఇలాంటి సేవా కార్యక్రమాలు హెల్త్ రిలేటెడ్గా ప్రజాసేవ చేసే ఇలా ఇర్ఫాన్ భాష లాంటి వాళ్ళు సహకారంతో ఇలాంటి మేము ఫ్యూచర్లో కూడా చేయడానికి రెడీగా ఉన్నామండి ఈ అవకాశాన్ని ఈ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారండి ధన్యవాదాలు నమస్తే అండి నా పేరు డాక్టర్ నాగశేఖర్ రెడ్డి ప్రొద్దుటూరు శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్ అండ్ డయాబెటెస్ట్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు ప్రొద్దుటూరు కాంగ్రెస్ నియోజకవర్గ ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా గారి ఆధ్వర్యంలో అండ్ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మేము ఇవాళ హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేశాము సో ఈ హెల్త్ క్యాంపులో ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ అండ్ బీపీ అండ్ గుండెకి సంబంధించిన వ్యాధులు ప్రీ హెల్త్ చెకప్లో మనము నిర్ధారించుకొని ఏమన్నా తెలియని వాళ్ళు ఉన్నా టెస్ట్ చేయించుకొని అవి ఏమన్నా ఉంటే దానికి రిలేటెడ్ నెక్స్ట్ మెడిసిన్స్ కానీ మనము ఏమైనా ప్రొసీజర్స్ అవసరమైతే దానికి రిలేటెడ్ హాస్పిటల్లో మేము ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాము ఈ ఈ కార్యక్రమాన్ని ఇర్ఫాన్ బాద్ ఆధ్వర్యంలో లాస్ట్ టైం కూడా మేము ఇంతకుముందు నిర్వహించాము అప్పుడప్పుడు మధ్య మధ్యలో నెలకి రెండు మూడు సార్లు మనం ఫ్రీ హెల్త్ క్యాంప్స్ అనేవి ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల జమ్మల మడుగు వాటి ఏరియాల్లో కూడా నిర్వహిస్తున్నాము సో ప్రజలందరూ వాటిని వినియోగించుకొని ఈ ప్రీ హెల్త్ చెకప్స్ షుగర్ రిలేటెడ్ బీపీ రిలేటెడ్ గుండె రిలేటెడ్ ఆ ఆర్థోపెడిక్ రిలేటెడ్ సేవలన్నీ ఉపయోగించుకొని వారికి ఏమైనా తెలియని జబ్బులు ఉంటే అవి గుర్తించి సో మనం అవి ముందస్తు జాగ్రత్తగా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ఫ్యూచర్లో వేరే ఇతర గుండె జబ్బులు కానీ కిడ్నీ జబ్బులు కాలేయ జబ్బులు రాకుండా మనం కాపాడుకోవచ్చు సో ఈ ఈ ఫ్రీ హెల్త్ చెకప్స్ ఈ ఫ్రీ హెల్త్ క్యాంపుల్లో వాటిని ఉపయోగించుకోవాలని ప్రజల్ని కోరుకుంటున్నాను అండ్ ప్రొద్దుటూరు జమ్మలమడుగు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల మైదుకూరు వారి ఈ హాస్పిటల్ రిలేటెడ్ ఉన్న ఆరోగ్యశ్రీ సేవలు అండ్ ఇంకా ఈహెచ్ఎస్ ఇన్సూరెన్స్ సేవలు కూడా ఈ హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి సో అవన్నీ వినియోగించుకోవాలని కోరుతున్నాను థ్యాంక్ యూ